ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందల రూపాయల పెంపుపై పార్లమెంటులో కీలక ప్రకటన. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే అత్యంత త్వరితగతంగా వెళ్ళిపోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వాలు తీసుకొని వస్తున్నటువంటి నిర్ణయాలు కొంతమందిని అబ్బురపరిచేలా, కొంతమందిని నిరాశపరిచేలా ఉన్నాయని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇప్పుడు eps కి సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయల పెంపు పైన ఇప్పటికే ధర్నాలు ఎక్కువ మోతాదులలో నమోదయ్యాయి. అదేవిధంగా కనీస పెన్షన్ని ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలని ఇప్పటికే డిమాండ్లు కూడా అత్యధిక మోతాదులలో మనం చూస్తూనే ఉన్నాం. అయితే దీనిపైన పార్లమెంట్లో కార్మిక శాఖ మంత్రులు వర్యులు, సహాయక మంత్రివర్యులు స్పందిస్తూ ఈ eps కి సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయల పెంపుకు సంబంధించిన ప్రతిపాదన తమ వద్దకు ఏమీ రాలేదు అని కుండ బద్దలు కొట్టే విషయాన్ని చెప్పడం జరిగింది. తద్వారా కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందల రూపాయల eps పెంపు అనేది ఇప్పట్లో ఉండదా అనే ఆందోళన మాత్రం ఎప్పటికే ప్రజల్లో నిండిపోయింది. అయితే దీనిపైన ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకొని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి eps పెన్షన్దారులకు లబ్ధి చేకూర్చే విధంగా తమ ప్రణాళికలను మార్చుకోవాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు.